హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారండి హ్యాండ్ కటింగ్ మీరు స్టార్టింగ్లో చూపించారు కదా, అదే ఈజీగా ఉంది, ఇది కష్టంగా ఉందని. ఎప్పటికప్పుడు మనం మారుతూ ఉండాలండి. కొంచెం ఇంకా మంచి బెటర్ మనకి ప్రాసెస్ తెలిసినప్పుడు ముందుకు వెళ్ళాలి, భయపడకూడదు. ఒకసారి రెండుసార్లు కన్ఫ్యూజన్ అవ్వచ్చు, మూడోసారి అస్సలు అవ్వదండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అయితే నేను ఇలాగే బ్లౌజులు కట్ చేస్తూ ఉండేదాన్ని, హ్యాండ్ కటింగ్ అయినా ఏదైనా సరే. చాలామంది అడిగారు అనమాట, అక్క మీరు ఇలా కట్ చేస్తున్నారు కదా, నాకు కరువు తీయటం రావట్లేదు, మాకు ఈజీగా చెప్పండి అని చెప్పేసి. అప్పట్లో నాకు కరువు తీయటం అనేది నచ్చేది కాదనమాట, ఎందుకంటే కరువు స్కేల్తో కరువు తీస్తే ముడతలు వచ్చేవి. తర్వాత నాకు ఈ మధ్యన వీడియోలు ఓపెన్ చేస్తుంటే ఒక హిందీ ఛానల్లో ఒక మాస్టర్ మాట కటింగ్ చేయడం చూపించారు, అది బాగా నచ్చి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్ని 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను. కింద నేను పట్టి అతకడానికి ఒక స్కేల్ అంతా పొడుగు మార్కింగ్ వేసుకుని ఒక 1 ఇంచ్ అనేది హైట్ పెంచాను. అక్కడ నుంచి మన బ్లౌజు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత చెక్ చేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు. ఎప్పుడైనా సరే మనకి hand loose, arm loose check చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి, ఓకేనా, మర్చిపోకండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది ఎంత వస్తుంది ఏంటనేది. నాకు వచ్చేసి 7.8 వచ్చిందండి, 7.8. ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ కాబట్టి మన ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలపకూడదు. సో హ్యాండ్ మాత్రం కరెక్ట్గానే 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు తీసుకోవాలి చంక డౌన్ అనేది. సో నేను అలాగే తీసేసుకున్నాను. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత అక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. సో నార్మల్గా నేను ఎప్పుడు ఏం చెప్తాను, షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలని. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే హ్యాండ్ కర్వ్ తీయటం రావట్లేదు అక్క, కర్వ్ స్కేల్తో చూపించమని అడుగుతున్నారు అనమాట. కర్వ్ స్కేలు పర్ఫెక్ట్గా మీరు మార్కింగ్ వేస్తేనే కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే రాదు. సో ఆ పర్ఫెక్ట్గా మార్కింగ్ వేయడానికి నేను ఒక ప్రాసెస్ చెప్తాను. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మన వాళ్ళు చాలామంది ట్రై చేశారంట, చాలా బాగా కుదిరిందంట. సో మీరు కూడా ట్రై చేస్తేనే కదా మీకు కూడా వచ్చేది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను ఎక్కడ వేసాను, చంక డౌన్ వేసాను. మనకి చంక రౌండ్ 7.8 వచ్చింది, చంక డౌన్ 3 ఇంచెస్ వచ్చింది. హైట్కి నేను పట్టీ కోసం 1 ఇంచు, అదేవిధంగా హైట్ పెంచడానికి 1 ఇంచు తీసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇలాగ స్ట్రేట్గా అది క్రాస్గా 7.8కి ఒక మార్కింగ్ వేసేయండి. క్రాస్గా ఉండాలి మార్కింగ్ అనేది. ఇలా క్రాస్గా వేసేసుకుని తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా చెక్ చేసుకుంటే నాకు 5.5 దాకా వచ్చింది. 5.5కి ఒక మార్కింగ్ వేసాను. ఇలా క్రాస్గా లైన్ వేస్తాను.
ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది నేను ఎలా చెప్తాను, అలా నీట్గా చేసేసుకోమని చెప్తాను కదా, అలా చేసుకుంటే మనకి రాదండి సరిగ్గా కొత్త వాళ్ళకి. మీరు ఏం చేస్తారంటే ఆర్మ్ లూజ్ని స్ట్రేట్గా తీసుకుని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత ఇది చిన్న సైజు కదా, 7 నెంబర్తో వచ్చింది కాబట్టి 1.5 ఇంచ్కి వేసుకోవాలి. 8 నుంచి ఎంత వచ్చినా కూడా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసేసుకుంటాం కదా మనం, అలా తీసుకుంటే అందరికీ రాదనమాట. నాకు కర్వ్ స్కేల్తో రావాలి అక్క అని అడుగుతున్నారు. సో నేను ఏం చేస్తానంటే కర్వ్ స్కేల్ని తీసేసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఇలా తీసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ చంక డౌన్కి ఇలా మ్యాచ్ వేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి బ్యాక్ కర్వ్ అనేది వస్తుంది. ఫ్రంట్ కర్వ్ కోసం 3 ఇంచుల సగానికి మార్కింగ్ వేసుకుని ఇక్కడ హ్యాండ్ లోతు ఉంటుంది కదా చంక దగ్గర, అక్కడ 1 ఇంచ్కి మన వైపుకు మార్కింగ్ వేసుకుని ఇలా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమైందా? అలా తీయటం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా కరెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇలా షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, మనం తీయక్కర్లేదు, ఇలాగ షేప్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. భయపడకూడదండి ప్రతిదానికి. కొత్తది ఏమైనా చూపిస్తే పారిపోతున్నారు, పారిపోకూడదు. పారిపోతే మీకు ఎలాగొస్తుంది, అర్థం కావట్లేదు అన్నారు. ఓకే, హ్యాండ్ కర్వ్ నేను చెప్పినట్టు తీసాను అనుకోండి, కొత్త వాళ్ళకి రాదు కదా. అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను వీడియో అనేది పోస్ట్ చేయాలి కాబట్టి మీరు భయపడకుండా ఏది కొత్తది వచ్చినా నేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for.